ఏపీ ప్రజలకు మరొక వినూత్న కార్యక్రమం ప్రారంభిస్తున్న చంద్రబాబు గారు. సో ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు గారు మరొక వినూత్న కార్యక్రమానికి అయితే శ్రీకారం చుట్టబోతూ ఉన్నారు. ప్రధాని మోడీ నిర్వహిస్తున్న మన్ కీ బాత్ తరహాలోనే రాష్ట్రంలో ముఖ్యమంత్రి చంద్రబాబు కూడా ప్రజలతో నేరుగా మాట్లాడనైతే ఉన్నారు. సంక్రాంతి నుంచి ఈ కార్యక్రమం ప్రారంభమయ్యే అవకాశం అయితే ఉంది. ప్రస్తుతం దీనిపై చర్చలు అయితే జరుగుతూ ఉన్నాయి. ఆయన హయాంలోనే పంతొమ్మిది వందల తొంభై ఐదు రెండు వేల నాలుగు మధ్య డయల్ your CM నిర్వహించారు. ఇప్పుడు Mann Ki Baat, dial your C M కార్యక్రమాల కలయిక ద్వారా ప్రజలతో మమేకం అయ్యేందుకు ఆయన అయితే సిద్ధమవుతూ ఉన్నారు. త్వరలోనే ప్రజలతో ముఖా ముఖాముఖి సమావేశాలు అయితే నిర్వహిస్తున్నట్లయితే ఆయన అయితే చెప్పడం జరిగింది. ఇందుకు అనుగుణంగా ఏర్పాట్లు అయితే జరుగుతూ ఉన్నాయి. ఆడియో లేదా వీడియో విధానంలో దీన్ని నిర్వహించే అవకాశం అయితే ఉంది. ఈ నెల ఇరవై ఏడున పోలవరం కూడా అయితే వెళ్ళబోతున్నారు. సో మొత్తంగా ఏపీలో ప్రజల సమస్యలు చెప్పుకోవడానికి ఇప్పటి వరకు డైరెక్ట్గా సీఎంతో చెప్పుకునే అవకాశం అయితే లేదు. ఇప్పుడు ఆయనతో చెప్పుకునే విధంగానే సంక్రాంతి తర్వాత నుంచి కొత్త కార్యక్రమం అయితే రూపొందిస్తున్నారు. ప్రజలకున్న సమస్యలు ఏమన్నా సంక్షేమ పథకాలకు సంబంధించి కావచ్చు, లేదా స్థలాలకు సంబంధించి కావచ్చు, పొలాలకు సంబంధించి కావచ్చు, ఆస్తులకు సంబంధించి కావచ్చు, ఏమన్నా కూడా నేరుగా అయితే డైరెక్ట్గా సీఎం గారితో చెప్పుకోవచ్చు అనమాట ఫోన్లోని. సో ఈ కార్యక్రమానికి అయితే శ్రీకారం చుడుతున్నారు. సో ఇటువంటి కార్యక్రమాలను అయితే ఎంకరేజ్ చేయాలి. ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.